Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ హరీష్. నాలుగో రోజు అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మన పక్క బండి కూడా అన్లోడింగ్ అయితే అవుతుందన్నమాట. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే వచ్చేసి పట్టాలు వాళ్ళే కూడా తీసుకుంటారు, మనం లేవకపోయినా వాళ్ళే కూడా తీసుకొని వర్క్ అయితే స్టార్ట్ అయితే చేసేసుకుంటారు. అండ్ ఇక్కడ మన బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఇంకా ఇక్కడనే ఉన్నాయన్నమాట. సో ఏం లేదు, ఇక గోరఖ్పూర్ వస్తే మనం మినిమం నాలుగు ఐదు రోజులు ఐదు రోజుల పైన అనుకోని మనం వచ్చినట్లయితేనే మనకు కొంచెం బెటర్గా, అంటే ఒకవేళ లేట్ అయినా కూడా కొంచెం ఫీల్ కాకుండా అయితే ఉంటాం అన్నమాట.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
అంటే ఏంది ఇంకా ఎన్ని రోజులు పడుతుంది అన్లోడింగ్ అని చెప్పేసి. సో వాళ్ళే పట్టాలు అయితే ఇప్పేశారు. ఈ విధంగా అన్లోడింగ్ అయితే చేసేసుకుంటా ఉన్నారు. ముంబై, జంషెడ్పూర్ లాంటి ప్లేసెస్లో మాత్రం మనకు బండిలో ఊకైతే పోస్తారు కదా, ఆ ఊక మనమే అయితే క్లీన్ చేసుకోవాలి. మనకి ఢిల్లీ, గోరఖ్పూర్, బర్లాగంజ్ ఇటు సైడ్ అయితే మొత్తం వాళ్ళే, అంటే ఇక్కడ అన్లోడ్ చేసే అమాలి వాళ్ళు అయితే ఉంటారు కదా, సో మొత్తం వాళ్ళే ఊక కూడా బయటకు అయితే తోడేస్తారు. అండ్ గోరఖ్పూర్ ఈ అన్లోడింగ్ ఏరియా మాత్రం నాకైతే చాలా నీట్గా అనిపించింది. ఈ ఊక కింద అయితే వేస్తూ ఉన్నారు కదా, ఈ ఊక కింద వేసినాక ఈవినింగ్ మళ్ళీ చెత్తబండి అయితే వస్తూ ఉంది. చెత్తబండి వచ్చేసి మళ్ళీ ఈ ఊక మొత్తం వాళ్ళు ఎత్తుకొని అయితే బయటకు అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో బయట డంప్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా ఒక వెహికల్, ఆ వెహికల్ అయితే మొత్తం పెట్టెలు అయితే మొత్తం వన్ సైడ్ ఒరిగిపోయి అయితే వచ్చేసింది వెహికల్. ఇక్కడికి వచ్చాక పట్టా అయిపోయినాక బ్యాక్ సైడ్ ఉన్న బాక్సులు అయితే కింద పడిపోయినాయి అన్నమాట. సో కింద పడిపోయి పగిలిపోతే దానికైతే కిరాయిలో కటింగ్ అయితే ఉంటుంది. ఎంత అనేది అయితే నాకు కూడా పర్టికులర్గా తెలియదు అనమాట. సో మన బండ్ల నుండి ఈ విధంగా చిన్న చిన్న బండ్లకైతే ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటారు. ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇక్కడ వీళ్ళు లోకల్గా అమ్ముతూ ఉంటారు కదా లోకల్ మార్కెట్లోకి. సో ఆ విధంగా ఈ చిన్న చిన్న వెహికల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని అమ్ముకుంటూ ఉంటారు అన్నమాట. ఇంకా పెట్టెలు అయితే చాలానే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ రోజైనా అన్లోడ్ అవుతుందా కాదా అనేది అయితే ఏం అర్థమైతే అవ్వట్లేదు. కొన్ని బండ్లు అయితే ఆల్రెడీ తీసే అన్ని తీసేసిర్రు, మళ్ళీ పట్టాలు కూడా కప్పేసిర్రు. మనది కూడా ఏ టైంలో వాళ్ళకి ఏ మూడు చేంజ్ అయిపోయి మన పట్టా కూడా క్లోజ్ చేస్తారా అనేది అయితే అర్థం కావట్లేదు అనమాట. ఇక్కడ మాది రెగ్యులర్గా రోజు పొద్దుగా లేవగానే మా పరిస్థితి ఇదే అవుతా ఉంది. సో లేచేసరికి పట్టా ఇప్పుతారు, వాళ్ళకి కావాల్సిన తీసుకుంటా ఉన్నారు, మళ్ళీ పట్టా క్లోజ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగానైతే అవుతా ఉందన్నమాట రోజు పరిస్థితి. అండ్ ఇక్కడ మన పక్కన బండి అయితే మనకంటే ఒక టూ డేస్ ముందే వచ్చింది ఈ బండి. ఈ బండి ఇంకా రెండు నెట్లు అయితే బ్యాలెన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనదే నాలుగో రోజు అంటే అది ఆరో రోజు, అది మరి రేపు అన్లోడ్ అయితే కావచ్చు, మరి మనదే ఎప్పుడు అన్లోడ్ అవుతుంది ఏందనేది అయితే తెలీదు. సో ఆ విధంగానైతే ఉంటుంది అనమాట. చేపలు లోడ్ వేసినప్పుడు ఒక్కోసారి మన అదృష్టం మన అదృష్టం మంచిగా ఉంటే రెండు రోజులలో అన్లోడ్ కావచ్చు, మన అదృష్టం మంచిగా లేకపోతే వారం పది రోజులు కూడా పట్టే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అందుకనే మోస్ట్లీ చేపలు వేయడానికైతే చాలామంది వెనకాడుతూ ఉంటారు.
తెల్లారి ఏడింటి దాకా కూడా మన బండి ఒక్కొక్కటి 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 అయితే దిగుతూ ఉన్నదన్నమాట. వాళ్ళ ఆర్డర్లను బట్టి అయితే వాళ్ళు అన్లోడింగ్ అయితే చేసుకుంటారు. మరి ఒకటేసారి గిన్ని మొత్తం దించుదాం అని అయితే ఉండదు. ఇక డైరెక్ట్ మన గోడౌన్లోకి వెళ్ళి వాళ్ళు సరుకు రవాణా చేసుకున్నట్లయితే ఉంటుంది అనమాట పరిస్థితి. అండ్ ఇందులో మనకు మూడు రకాల చేప అయితే వచ్చింది కదా, ఆ మూడు రకాల చేప కూడా మళ్ళీ వాళ్ళకి ఏదైతే అవసరమో అదే బాక్స్ అయితే తీసుకుంటారు. దాని మీద నెంబర్స్ అయితే ఉంటాయి, చార్ట్ అయితే ఉంటుంది అనమాట, ఏ బాక్స్లో ఏ చేప ఉందని చెప్పేసి. సో ఇక్కడ రైట్ సైడ్లో మనకైతే పెట్టిరు కదా, ఆ చేప వాళ్ళకి అవసరం లేదు కాబట్టి అది తీస్తలేరు. మళ్ళీ ముందటికి పోయి ముందటి అయితే పట్టుకొని అయితే వస్తూ ఉన్నారు. సో చేపలు తెచ్చుకోవడానికి అయితే వెళ్తా ఉన్నాము. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది, అందుకే మార్కెట్ మొత్తం క్లోజ్ అయిపోయింది అనమాట. మనకు స్ట్రైట్గా వెళ్ళి ఎంట్రన్స్ గేట్ పక్కనే చేపలు అయితే అమ్ముతా ఉన్నారు. అక్కడికి అయితే వెళ్ళి చేపలు అయితే తెచ్చుకున్నాం. సో నిన్న అయితే ఇక్కడనే ఎంట్రన్స్ గేట్ దగ్గర పక్కన చూసినాం చేపలు, ఊరే ఒక లేడుగానే అటు పోయి ఇటు వచ్చేసరికి మొత్తం క్లోజ్ కూడా చేసేసిర్రు.
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
నా ఒక్క బండి కాదు, నా పక్క బండ్లు కూడా క్లోజ్ అయితే అయిపోయినాయి. అంటే బయటికి వెళ్ళి చేపలు ఎక్కడైనా దొరికితే అది అని చూసి అయితే వచ్చినాం, కాకపోతే ఎక్కడనైతే దొరకలే. మరి ఆశలు నిరాశలైనాయా, మరి ఎట్లా ఏ కోడిగుడ్లు వండుకుందామా, మరి ఏమైనా కూరగాయలు వండుకుందామా అని అయితే చూస్తూ ఉన్నాం. సో మన బండి ఇంతకుముందు మన స్టార్టింగ్ వీడియోలో ఎంతవరకు అయితే అన్లోడ్ అయిందో అంతవరకే అయింది, మళ్ళీ ఏం ముట్టుకోలేదు అనమాట వాళ్ళు. సో ఇప్పుడు మళ్ళీ పట్ట వేసిర్రు, మళ్ళీ రేపు ముచ్చట ఇక.
ఆ మార్కస్ చెప్పు.
ఆ అన్నా తిన్నావా?
ఆ పెట్టిరిప్పుడే నోట్ల పెద్ద ముద్ద.
మళ్ళనా అన్నా?
ఆ.
సో మొత్తానికి అయితే చేపలు కొనడానికి అయితే పోయినాం, కాకపోతే అక్కడ ఓన్లీ సాయంత్రం మార్కెట్ అట. సాయంత్రం మార్కెట్ పొద్దుగాలనైతే దొరకలేదు. మళ్ళీ రిటర్న్ ఇక చల్లగా నిమ్మలంగా వెనకకు వచ్చేసరికి మనకు బండి అన్లోడ్ చేసే అన్న వాళ్ళు ఉన్నారు కదా. సో ఏంది ఎడిపోయేస్తారంటే చేపల కోసం నేను, మరి చేపలు దొరకలేదంటే వాళ్ళే తీసుకుపోయారు అనమాట. మనం వేసుకొచ్చిన లోడు ఉన్నది కదా, అందులోకి వెళ్ళి ఒక చేప అయితే తీసి అయితే ఇచ్చిర్రు,
శనివారం ఆరు ఎంజాయ్ కమింగ్ పని అంత తెరిచిపెట్టుకుని ఇప్పుడు చేపలు పట్టకు వచ్చినాను. రెండున్నర కేజీ ఉందమ్మా. ఎంజాయింగ్ రోప్ ఎంజాయ్ పండకు అబ్బా ఆరు.
వండుకోపోర్రి అని చెప్పేసి. ఇప్పుడు దీన్ని సాఫ్ చేయాలి. దీన్ని సాఫ్ చేసుడు ఘట్టం అన్నమాట మనకు. ఈ కూర వండుడు కూడా ఇంటికి ఫోన్ చేసి కనుక్కొని ఎట్లా వండాలి ఏం కదా మొత్తం కనుక్కొని అయితే ఈ కూర వండుడు అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే దీన్ని సాఫ్ చేసుకుందాం పదండి. దీన్ని గీకుదానికి మా శాఖ పనికొత్తలేగా. వీళ్ళ దగ్గర మూలలు కొట్టి ఉంటాయి అన్న, మూలలు కొట్టి ఉంటాయి.
అవి పట్టుకొస్తావు దాన్ని మనం మనకు అడగరాదు కానీ అది ఉన్నదా లేదా?
అవి అయితే ఆంధ్ర గడిపిస్తావా?
అయిపోయింది, షాప్ అయిపోతూనే ఉన్నది. చిన్నగా పోయి ఇస్రేల్ పట్టుకొని వచ్చినాం అన్నమాట దాన్ని షాప్ చేద్దానికి. మన కత్తితోటి వత్తలేదు ఇక, ఇది రెగ్యులర్ ఇక వాళ్ళు చేసే పని ఇదేగా ఇక్కడ. సో వాళ్ళ దగ్గరనే అడిగినాం అన్నమాట, వాళ్ళు ఒకటి ఇచ్చిర్రు మనకు షాప్ చేసుకుందానికి.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఇది మన కత్తిది ముక్క కూడా పోయినట్టున్నాయి, ఇక మళ్ళీ కత్తిపీట కూడా అడగాలన్నట్టుంది. కానీ
మనం చేసేది లంగ పని, కాంట్రిబ్యూషన్ లేదు నీది. మళ్ళీ ఊపర్సి నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు.
మనం వేసుకొచ్చిన చేప మనకే ఇచ్చిండు అన్నట్టు ఇక. ఐసు చేప మొత్తం మెత్త మెత్తగా అయిపోయింది అంతా.
మా కత్తి చూడు, మెడగోసుకున్నది తట్టలేదు ఇది.
దాంతో సావే వచ్చింది కత్తితోటి.
షాప్ ఇచ్చిర్రు, ఇగో ఇది ఇచ్చిర్రు. ఇక కత్తి అడిగితే మళ్ళీ ఏమైనా అనుకుంటారని చెప్పి ఇక దీంతోనే మెల్లమెల్లగా చేస్తాను. ఇది ఒక్కటి ఉన్నది, ఇక ఇది అయిపోయింది కానీ సెట్ అయింది కానీ ఇంకొకటి ఉన్నది మనకు. అది
ఏంటి చింతపండు?
ఏ చింతపండు చింతపండు మెల్ల దొరకవచ్చు.
చింతపండు దొరకబట్టుకొచ్చిన ఆల్రెడీ, జేబులో పెట్టుకొని వచ్చిన.
ఇది ఒక్కటి పెద్దది ఉన్నది. ఇక ఎట్లా ఆగిన వాళ్ళం ఆగినాం కదా మనకి, ఇక నిద్ర పట్టది మళ్ళా. ఏంటిది అది తర్వాత చెప్తా.
నిమ్మలంగా నాకు కూడా చెప్తలేవుగా.
ఇక దీన్ని అంచుకు కావద్దా మళ్ళీ ఏదైనా ఫ్రై చేసినాక అట్లా.
ఓసి నీ పాడుగా. అది ఇక లాస్ట్ కట్టావా సాయంత్రం అంటావా? ఇలా సాయంత్రం చేపను అంచుకు పెట్టుకొని ఏమో చేస్తాడట మరి ఇక నరేష్ ఇక ఏం చేస్తాడో చూద్దాం ఇక సాయంత్రం. ఇన్ని రోజులు నా నాలుగు రోజుల కాంచి ఆగినాం, ఇక మరి సాయంత్రం ఏమవుతుందో కథ ఇక చూడాలి ఇక.
అది కూడా చూస్తా.
ఎందుకంటే ఇన్ని రోజులు చికెన్ మటన్లు ఏం లేవుగా, ఓన్లీ పప్పులు కోడిగుడ్లే అయిందిగా. మరి ఇలా షాప్ వచ్చేసరికి మరి సాయంత్రం అంచుకేమో తెస్తా అంటాడుగా, చూద్దాం ఏం తెస్తాడు ఏం కథ.
సాయంకాలం టటై.
నరేష్ అన్న తలకాయతోటి పోరాడుతాడు, మా కత్తేమో తెగి చస్తలేదు.
పేగులు తీసి బోటి వండి మ్యాన్షన్ హౌస్ లో ముంచుకు తినేస్తా బెంచోత్.
ఎటు చేసి దాన్ని ఇలా సాధించుకుని వస్తాడైతే అయిపోయా సెట్టు. ఇంకైతే చేపలు నీట్గా చేసుకొని వచ్చినాయి. ఎన్ని ముక్కలు వచ్చినాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది.
లెక్కేస్తున్నాయే.
ఏదో చేరు నాలుగు వేసుకొని చంపొచ్చు అంటావా?
సరే నాలుగు వేసుకో
మరి రాత్రికి మాత్రం ఉందంటే
ఉన్నది చెప్తాం, దాన్ని తెచ్చినాక చూస్తాం.
అది రాత్రేనా ఓన్లీ?
అది రాత్రి
కళ్ళు తెస్తావా దేశీ ధర తెస్తావా సపరేట్గా?
ఇప్పుడు ఇది వండే పద్ధతి మనకు తెలియదు.
లైట్ గ్రీన్.
ఇప్పుడు మా అమ్మకు ఫోన్ చేయాలి. మా అమ్మకు ఫోన్ చేసి అమ్మ అమ్మ చేపలు తీసుకున్నానే ఎట్లా వండాలి ఏం కథ అని అడుక్కొని తర్వాత వంట అయితే స్టార్ట్ చేద్దాం. రైస్ పెట్టుకున్నాక చేద్దామా ఫోను ఇంటికి? ఓకే, ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకుందాం. సో చేపలు అయితే కడుక్కున్నాం. కడుక్కొని ఇందులో నిమ్మకాయ రసం, ఉప్పు వేసినాం. అంటే మెత్త మెత్తగా ఉంటాయి కదా, సో కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. కావాల్సిన అయితే కోసుకున్నాం. కాకపోతే దీన్ని ఎట్లా వండాలనేది తెలియదు కాబట్టి ఒకసారి మా అమ్మకైతే ఫోన్ చేస్తా. మా అమ్మ మంచిగా పెడుతుంది చేపల పులుసు. మా అమ్మకు ఫోన్ చేసి కనుక్కుంటా. ఎవరన్నా చేపలు వండరాని వాళ్ళు ఉంటే మీరు కూడా అమ్మ చెప్పిన ట్రై చేయండి, మంచిగా వస్తుంది. ఎత్తుతా ఎత్తుదా పండుకున్నదా? మధ్యాహ్నం రెండు అవుతుంది, తిని పండుకుంటారు ఈ టైంకు. హలో అమ్మ, ఏం కూర వండినరే?
హలో. ఆ పప్పు, పెసరపప్పు.
తిన్నారు పండుకున్నారా?
అసలు వండలే, ఇప్పుడే వండుతాను.
అంతేనా? మేము కూడా ఇప్పుడే వండుతాను. కానీ చేపల కూర, చేపల పులుసు ఎట్లా పెట్టాలని చెప్పే.
ఆ చేపల పులుసా? ముక్కలు ఉన్నాయా?
ఏం ముక్కలు?
చేప ముక్కలు.
చేప ముక్కలు ఉన్నాయి, కోసి పక్క పెట్టినాం.
చేప ముక్కలకు పసుపు, అల్లం, కారం పట్టియాలి.
ఫస్ట్
చింతపండు నానేసుకున్నారా? ఆ ఆ ముక్కలకే పసుపు, అల్లం, కారం పట్టియాలి. పట్టించి ఆ ఆయిల్ గోలినాక, ఆయిల్ కాలినాక అందులో వేయాలి.
చేపలు ఫస్ట్
ఆ ఇవాళ అయినా మీ కా మీ కాడ ఉల్లిగడ్డ కాల్చుడు అవి ఇవి ఉండయి కాబట్టి ఇక
ఫ్రై కాదే పులుసు. ఉల్లిగడ్డ కాలుతాం మేము,
కలుతారా? దంచుతానికి ఉందా?
మీ గిలాసులు వేసి దంచుడే.
ఆ ఉల్లిగడ్డ కాల్చి దంచాలి గిలాసలే మెత్తగా. అది మరిగేటప్పుడు వేయాలి.
ఏం మరిగేటప్పుడు? పులుసు మరిగేటప్పుడా?
ఆ ఇప్పుడు చేపలు తాలింపులు వేసి ముక్కలు గోలాలి.
ఫస్ట్ ఫస్ట్ ముక్కలు గోలాలి.
గోలాలి.
ఇప్పుడు నీ పచ్చిమిర్చి ఇవన్నీ ఎప్పుడు వేయాలి మరి?
పచ్చిమిర్చిలు ఏమి వెయ్యరు అందులో.
ఏమొద్దా?
ఏమొద్దు.
కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ కోసి పెట్టుకున్నాం.
ఆ వేసుకుంటే ఇక తాలింపులు వేసుకోరాదురి.
తాలింపు మళ్ళీ ఉల్లిగడ్డ కొయ్యాలనా ఒకటి?
ఏమొద్దు,
ఇప్పుడు ఆయిల్ పోసి డైరెక్ట్ పచ్చిమిరపకాయలు వేసి తర్వాత చేపలు వేసుడేనా?
వేసుడే.
చేపలు వేసి అటు ఇటు అని అవి కొంచెం అయినాక చింతపులుసు పోయాలనా?
ఆ
చింతపులుసు పోసి దాని తర్వాత ఉల్లిగడ్డ వేయాలనా?
అది మరిగేటప్పుడు ఇది ఉల్లిగడ్డ పేస్టు, అదే మెంతిపిండి.
మెంతిపిండి లేదుగా,
మెంతిపిండి లేకుంటే చేపల కూర టేస్టే ఉండదు.
రాజమాత, ఒక్కసారి ఆలోచించండి.
జనగణమన నివాన్కిన.
ఇప్పుడు ఏడపోయి తేవాలి మరి అది?
ఆ ఇక చూడరావు, లేకుండా తీయరాదు. లేనప్పుడు ఏం చెప్తావు కానీ మేము అది మరిగేటప్పుడు ఉల్లిగడ్డ పేస్ట్ వేయి, బాగా మరిగి దగ్గర పడ్డాక మసాలా వేసి కొత్తిమీర వేసి దించు.
పుదీనా పుదీనా వేద్దా?
ఏ పుదీనా వేసినా లేకున్నా
మేము పుదీనా కూడా కట్ చేసే పెట్టుకున్నాం.
కట్ చేసుకుంటే వేసుకోరాదు. మటన్లో అయితేనే పుదీనా.
సరే సరే.
సో అది ముచ్చట. మెంతిపొడి అయితేనే చేపల పులుసు టేస్ట్ ఉంటుందట. మన దగ్గర అసలు స్టార్ స్టార్ ఐటమే లేదు. సర్లే ఎట్లా అట్లా చెప్పిన ప్రకారం అయితే వండుదాం పట్టు. ఉల్లిగడ్డ చుట్టూ తిప్పుకుంటా కాల్చుకొని దాన్ని అంటే దంచేయాలన్నట. మళ్ళీ దంచి కూడా పులుసు చేప ముక్కలు ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ వేసినాక కాసేపటికి మన చింతపులుసు పోసినాక ఉడుకుతా అంటే వేయాలన్నట మధ్యలో ఉల్లిగడ్డ దంచుకొని. అసలు ఏం అవసరం లేదట పుదీనా పచ్చిమిర్చి ఇట్లా, కానీ వేద్దాం మనం అయితే. చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాలవాలి. ఫస్ట్ ఇంట్లో కారం
నీ నీ చేపలు తీసుకున్నారా?
మనోడే ఇచ్చిండు. కొందామనే పోతాను, కొందామని వెళ్తా ఉంటే అన్లోడ్ చేసి ఆయన పిలిచి ఎటు పోతాను అన్నాడు. చేపలకని చెప్పిన.
ఓన్లీ
నేను ఇత్తదా ఇక అక్కడేం కొనుక్కుంటావు అని చెప్పి ఒకటి ఇచ్చిండు చిన్నది. దీన్ని కడుగుదానికే చాలా కష్టపడ్డాం.
మరి ఎలా దిగిపోవాలి మరి.
అన్నో అల్లం షురు చేద్దామా? సో మంచిగా చేపలకు కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అయితే కలిపేసినాం. ఇప్పుడు ఇక స్టవ్ ఆన్ చేసేసుకొని, అది సాయంత్రం మాత్రం అంటాడు, ఇంకా చెప్తలేడు. మరి సాయంత్రం మాత్రం ఏం చేద్దాం అంటాడు, ఏం కదా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
నేను అడిగి ఇది అయిపోయినాక చెప్తా.
అల్లం మొత్తం ఇలానే కలిపేసినాం. ఇక ఆయిల్ ఎక్కువ వాడొద్దాం, ఇప్పటికే మనం లావు ఎక్కిపోతాం, మళ్ళీ ఫ్యాట్ ఫ్యాట్ వచ్చేస్తుంది. మా అమ్మ చెప్పిన ముచ్చట ఒకటి, మనం చేసే విధానం ఒకటి అవుతుంది ఇక లాస్ట్కు. ఫస్ట్ చేపలు నూనెల గోలి అన్న ఇక ఇక పూజన బడి వద్దులే, అది కొత్తిమీర లాస్ట్కి వేసేసుకుందాం.
ఉప్పేసాను ఉప్పేసా అంటాను.
అవి వేసి చేపలు వేసి ఉప్పు వేయలే, మధ్యలో వేసుకున్నాను.
లైట్గా
చేపలు వేసి అది ఒక్కొక్కటి ఇట్లా తిప్పేసుకుంటే వేయాలి మా ఉడికేటప్పుడు కూడా. నా నార్మల్ తాలింపు ఎత్తంగా కానీ కానీ ఇక అయ్యేది అయితేనే ఉంటుంది కానీ, ఎందుకంటే అసలే ఐస్ చేప కులుకులు అవుతుంది మళ్ళీ మనం తిప్పుడు కరెక్ట్ తిప్పకపోతే. అమ్మో అయ్యారం చేస్తానుగా. అప్పుడే ఫ్రై చేద్దాం అయ్యి అట్నే ఇంత పులుసు గింత పులుసు అంతా విసికి. అబ్బా అబ్బా అబ్బా,
మాట తగ్గియాలి.
అబ్బా సూపర్.
ఒక్కొక్కటి ఇట్లా తిప్పేయాలి. ఇది వంట అవుతుందా మనది ఇవాళ పెంట అవుతుందా?
అమ్మ చెప్పింది ఒకటి, మనం చేసేది ఒకటి.
అక్కడనే అయిపోయింది అంటావా పెంట? మూత
పెద్దోళ్ళ మాట పెరుగన్న మూట అంటారు.
సజ్జన్న మూత.
ఇప్పుడు ఇప్పుడైతే తిరిగి మూట అవుతుందేమో.
ఏ ఏం కాదు.
ఇప్పుడు మన చేపల కూర మూట అవుతుంది ఇక. సో చేప అయితే ఆల్రెడీ ఉడికేసింది. కొంచెం ఒకసారి అటు ఇటు తిప్పేసి చింతపులుసు పోద్దాం. పోయి పులుసు పోసి దొడ్డి పెట్టినా ఏం కాలే, వెనకనే ఉన్నాయి బాత్రూమ్లు. ఇక పోయి మొత్తం ఆపు, ఇక మరగనియాలి ఇక దాన్ని. ఇది మా చేపల కూర.
అసలు ఇది నా ప్లానే కాదు సార్. నా ప్లాన్ ప్రకారం ఇది లేదు సార్. నా ప్లానే వేరు సార్.
పుల్లగా అవుతట్టుంది, ఇంకొన్ని మంచినీళ్ళు పోద్దామా? అన్న వెనక క్యాన్ ఉంటుంది వాటర్ బాటిల్. ఇక్కడే బాగానే ఉన్నాయి. మా అమ్మ ధనియాల పొడి అన్నదిలే కానీ అందులో మనకు ధనియాల పొడి లేదు. గరం చి మెంతి పొడి అన్నది కదా, మేము ధనియాల పొడి వేస్తాను.
మెంతి పొడి వేయమన్నది కానీ ధనియాల పొడి వేస్తాను.
గరం మసాలా ఆ ప్యాకెట్ ఏంటి చూడన్న, ప్యాకెట్ ఏంటి? సాంబార్ మసాలా, గరం మసాలా అవి కూడా గిత్తతాయి.
అంత బాగుంటుందండి?
ఈసారి మెంతి పొడి కూడా పెట్టుకోవాలి మనం, ఎక్కడ దొరుకుతాడు అనుకునేటట్టు. కొత్తిమీర కూడా వేసి, పుదీనొద్దు పుదీనొద్దు. అయిపోయింది మా చేపల పులుసు రెడీ అయింది. కాకపోతే వాసన వత్తలేదు, చేపల పులుసు వాసన వత్తలేదు.
ఏమైందిరా?
అరే ఇది వెయ్యాలి, అసలు మర్చిపోయినా.
ఓ ఎయ్యి
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అసలు మర్చిపోయినావుగా ఉల్లిగడ్డ. నీకు చేపల కూర వాసన ఎట్టు వస్తుంది నువ్వు ఉల్లిగడ్డ వేయకుంటే? మొత్తం నీళ్ళు నీళ్ళే అయిందిగా, దగ్గర కాకుండా ఏదో ఒకటి పట్టు వేసేద్దాం. సాల్ట్ వేసినావా అన్న?
కొంచెం
వంట రెడీ అయిపోయింది. ఏంది గుర్రు ఇది? నీళ్ళు
ఏం కాదు మరి, ఒకసారి చేస్తేనే వెళ్తే మంచిగా.
అదే పోతుంది అట తోస్తే ఒక్కసారి కలపన్నా చూద్దాం.
మరి ఇంకేంటి
చింతపులుసు
ఫిష్
ఎట్టనో అట్ట అయింది మొత్తానికైతే. తిన్నా పట్టరు ఇక. ఇక అనిలే ఇక పులుసు పోసుకొని దంచుడే, పచ్చి పులుసు అనుకొని. నువ్వు వేసుకో తిను, టేస్ట్ ఎట్ట పెట్టి. పచ్చళ్ళు ఉన్నాయి ఏమన్నా రెడీగా? ఏ కూర మంచిగా ఉంటుంది. కాకపోతే మనకు మెంతి పొడి అయితే చిక్కగా కూర.
కొంచెం కావు.
ఇది ఇప్పుడు ఇట్టున్నా కూడా మళ్ళీ రాత్రి వరకు దగ్గర పడుతుంది చూడు. వేసుకో, మంచినీళ్ళు పోసుకున్నట్టే ఉన్నది ఇక.
అబ్బా సూపర్.
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? మరి తప్పదు, మనం వండుకునే మనం తినకపోతే ఇంకెవరు తింటారు ఇక. మంచిగా ఉంది, మంచిగా లేదంటే ఇప్పుడు ఏమవుతుంది ఇక.
కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది కానీ మంచిగా ఉంది.
ఉప్పు వేసుకోపోయినా ఇక, ఉప్పు వేస్తే సెట్. నేను కూడా పెట్టుకుంటా. కానీ గోరఖ్పూర్ చేపల అన్లోడింగ్ ఏరియా బాగుందని అయితే చెప్పాను కదా. సో ఇదన్నమాట పరిస్థితి. మనకు దోమలు కూడా ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఎప్పటికప్పుడు ఈ విధంగా దోమల పొగ కూడా కొడతా ఉన్నారు. ఒక అంటే ఈ మార్కెట్కి సంబంధించింది ఒక వెహికల్, అంటే ఆఫీస్లో నుండి ఒక వెహికల్ అయితే తీసుకొని ఈ విధంగా పొగ అయితే దోమల పొగ అయితే కొట్టుకుంటానైతే మొత్తం మార్కెట్ మొత్తం తిరుగుతూ ఉన్నారు. అంటే ఓన్లీ ఫిష్ మార్కెట్ అనే కాదు, కూరగాయల మార్కెట్ అది ఇది మొత్తం ఏ ప్రతి ఒక్క మార్కెట్లోకి అయితే తిరిగేసి ఈ విధంగా పొగ అయితే కొడతా ఉన్నారు దోమలు అయితే లేకుండా. సో ఇది కొంచెం మెచ్చుకోదగ్గ విషయం అని అయితే చెప్పాలన్నమాట. మరి మతలబు మతలబు రాత్రి అన్నాడు, మరి మతలబు అయితే చేసిండు.
The devil is back.
ఈఎంఐలు అడిగిన దీన్ని ఈఎంఐలు అడిగితే డిస్కౌంట్ తక్కువ ఇచ్చాను, డౌన్ పేమెంట్ కట్టుకొని ఈఎంఐలు ఇయ్యను అన్నాడు.
డౌన్ పేమెంట్ ఎంత తీసుకున్నాడు?
మూడు వందల యాభై. మన తెలంగాణ ఎంత రేటో మరి ఒకసారి ఈ యాప్కు చూడండి మరి.
అగ్గో మూడు వందల యాభై ఆట వేసుకో. ఇవాళ సరసుడేనా దంసం పైగా
మీ కాళ్ళు ఇరగ్గొట్టే వాళ్ళు లేక ఇలా తయారయ్యారా మీరు.
ముప్పై ఒకటి ఉన్నాయి,
ఏంటి పొల్యూషన్ అట?
ముప్పై ఒకటి ఉన్నాయి, ఇంకా అయిపోతుంది అన్నాడు ఇవాళ.
ముప్పై ఒకటి ఉన్నాయి.